Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈరోజు ఎపిసోడ్ అయితే సూపర్గా అదిరిపోబోతుంది. ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి ఫ్రెండ్స్. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఈ ఎపిసోడ్ స్టార్ట్ అవగానే హాల్లో అందరూ కూడా కూర్చొని ఉండగా సీతారామయ్య స్నేహితుడు వస్తారు. వచ్చి ఇక వెంటనే కూడా రాహుల్ చేసిన పనులను గురించి వివరిస్తారు. ఇక మా షేర్లు కొన్ని వరకు సామంత్ గ్రూప్ ఆఫ్ కంపెనీకి అయితే ఇవ్వడం జరిగిందిరా అనగానే, అదేంట్రా మనం 50 సంవత్సరాల నుంచి ఈ బిజినెస్లో ఈ రంగంలో ఉన్నాం, ఇంతలో నీకేమైందిరా అనగానే, ఏమీ అవ్వలేదు, తెలుసు కదా నా మనవడు శ్రీకాంత్ చాలా బాధపడ్డాడ్రా, మొన్న మధ్య ఇక రాహుల్ చాలా అగౌరవంగా మర్యాద లేకుండా మాట్లాడాడంట, అందుకే ఇంటికి వచ్చి చాలా ఫీల్ అయ్యి సామంత్ గ్రూప్ ఆఫ్ కంపెనీకి ఇక కొన్ని అయితే ఇచ్చేశాడు. ఇక ఆఫ్ బిజినెస్ మాత్రమే స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీతో డీలింగ్ అని చెప్పి చెప్పగానే చెప్పాడు. ఈ విషయం స్వయంగా నేనే వచ్చి చెప్తే బాగుంటుంది కదా అని వచ్చానురా అని చెప్పి అనగానే రాహుల్ ఒక్కసారిగా కంగారు పడుతూ ఉంటాడు. ఇక రాజ్కి చాలా కోపం వస్తుంది. ఇంట్లో అందరూ కూడా రాహుల్ వంక సీరియస్గా చూస్తారు. ఇక వెంటనే రుద్రాణి, అది నా కొడుకు మర్యాద తక్కువగా మాట్లాడా, నా కొడుకు ఏ రోజు అలా మాట్లాడే అనగానే, ఆగు రుద్రాణి, నువ్వెందుకు కలగజేసుకుంటున్నావు, ఇక్కడ పెద్ద మనిషిగా ఇక తాతయ్య గారి పొజిషన్లో వచ్చిన ఆయన్ని పట్టుకొని నువ్వెందుకు నిలదీస్తున్నావు అత్త అని చెప్పి ఇక రుద్రాణిని స్టాప్ చేస్తాడు రాజు అయితే. ఇక మొత్తానికి ఆ విషయం చెప్పి అక్కడి నుంచి ఆయన వెళ్ళిపోయిన వెంటనే ఇక రాహుల్ విషయంలో చాలా పెద్ద తప్పు జరిగిందని తెలుసుకుంటారు ఇంటి వాళ్ళందరూ కూడా. ఇక రుద్రాణి అయితే ఇక సైలెంట్ అయిపోతుంది. ఇక దానిలక్ష్మి అలాగే అపర్ణ ఇద్దరు కూడా రాహుల్ని నిలదీస్తారు. నీకు కొంచెం కూడా మేనస్ లేదు, చిన్నంతరం పెద్దంతరం లేకుండా నీ ఇష్టం వచ్చినట్టుగా గౌరవం లేకుండా ఏ రకంగా నడుచుకుంటున్నావు, ఆ కంపెనీ ఏమన్నా మనకి ఊరికినే వచ్చిందనుకుంటున్నావా, అది తరతరాలుగా వచ్చిన కంపెనీ, తాతయ్య కష్టార్జితం, అలాంటిది నోటికి వచ్చినట్టుగా తాతయ్య స్నేహితుల్ని ఎదిరించేంత అయిపోయావా అని చెప్పి రాజ్ అడుగుతాడు. ఆ మాటలకి ఇక రాహుల్, అది కాదు రాజ్, ఏమైందంటే అనగానే, ఏమైనా అవని, నువ్వు గౌరవం ఇవ్వకుండా మాట్లాడడానికి వాళ్ళు ఏమన్నా సామాన్లు అనుకుంటున్నావా, ఇప్పటికే చూసావు కదా సామంత్ గ్రూప్ ఆఫ్ కంపెనీకి సగం షేర్లని తీసుకొని వెళ్ళిపోయారు, ఇప్పుడు సగం షేర్లను మాత్రమే మన ఆఫీస్లో ఉంచారు. ఇదే విధంగా ప్రతి ఒక్క కంపెనీ చేస్తే మన సంగతి ఏమవుతుంది, కంపెనీ ఏ విషయంగా కిందకు పడిపోతుందో అర్థమవుతుందా నీకు అని చెప్పి రాజ్ అయితే రాహుల్ని అంటూ ఉంటాడు. ఇక రుద్రాణి, ఒకసారి రాజ్ నువ్వు చెప్పింది నిజమే, కానీ నా కొడుకు కూడా చాలా వరకు అక్కడ ఉన్న విషయాలు ఏం తెలుసు, వాడికి కూడా ఎండి పొజిషన్ ఇచ్చుంటే వాడికి కూడా చాలా వరకు అర్థమయ్యేది ఎవరితో ఎలా మాట్లాడాలో. వాడేదో సామాన్యుడిగానే ఉంటున్నాడు. మీరైనా చూసి నాన్న నా కొడుకుని ఇప్పటికైనా ఎండీని చెయ్యండి అనగానే రుద్రాణి అని చెప్పి గట్టిగా మాట్లాడతారు సీతారామయ్య. ఏమైంది నాన్న అనగానే, అసలు నీ మాటలకి అద్దు అదుపు లేకుండా పోయింది. నీ కొడుకు చేసిన పనికి ఏదైనా గర్వంగా ఫీల్ అయ్యి ఎండీ స్థానం ఇవ్వమన్నట్టుగా మాట్లాడతావేంటి? వాడు చేయటం వల్ల కంపెనీ విలువలు పడిపోయాయి. తరతరాలుగా మేము నా స్నేహితులు కలిసి చేసిన బిజినెస్ని ఇప్పటికిప్పుడు సగం వాటాని తీసుకెళ్లి సామంత్ గ్రూప్ ఆఫ్ కంపెనీలో పెట్టారు. ఇప్పుడుకి నీ కొడుకు చేసిన చండాలం పనికి ఎండీని చేయమంటావేంటి? ఒరే రాజ్, నువ్వు రేపటి నుంచి కంపెనీ బాధ్యతలు తీసుకోవాలి అని చెప్పి ఇక సీతారామయ్య బాధ్యతని అప్పచెప్తారు. ఇక ధాన్యలక్ష్మి మామయ్య గారు అనే లోపలే, చూడమ్మా ధాన్యలక్ష్మి, నువ్వు అనుకోవచ్చు ఆ రోజు కళ్యాణ్ వచ్చే వరకు రాజ్ ఇక ఆఫీస్కి వెళ్ళకూడదని నిర్ణయం తీసుకున్నామని, కానీ ఆ నిర్ణయం ఈరోజు పనికిరాదని ఇక అర్థమైపోయింది. నా మనవరాలు ఆ రోజే అడిగింది, ఏంటి తాతయ్య ఈరోజు ఈ నిర్ణయం ఈరోజు కళ్యాణ్తో ముడిపడింది, అది కరెక్ట్ కాదని నా మనవరాలు సూటిగా అడిగింది. కానీ నేను ఆ రోజు తెలుసుకోలేకపోయాను. ఇదిగో కావ్య చెప్పిన విషయంలో ఈరోజు మనకి కళ్ళ ముందు కట్టినట్టు కనబడుతుంది. ఈ రాహుల్ చేతిలో కంపెనీ బాధ్యతలు పెట్టేసరికి చివరాఖరికి ఒకరి తర్వాత ఒకరు వెళ్ళిపోయే పరిస్థితి వస్తుంది. అందుకే రాజుని వెళ్ళమంటున్నాను. నీకు అర్థం అయ్యే ఉంటుంది కదా ధాన్యలక్ష్మి అనగానే, అయ్యో నాన్న ఎందుకు అర్థం కాదు, తినేది అన్నం అయితే అర్థం చేసుకుంటుంది, ఇంకేమన్నా అయితే మనం ఏమీ చేయలేము. అయినా నాన్నగారు మీరు తీసుకున్న నిర్ణయానికి ఎవ్వరూ అడిగే హక్కే లేదు, అది మీ కష్టార్జితం. రాజ్ ఎప్పుడులాగే ఎండీలాగా ఇక కంపెనీ బాధ్యతలు తీసుకోవటం అందరికీ ఇష్టమే. నా భార్య గురించి మీరు ఏమి అనుకోకండి, దానికి ఈ మధ్య పిచ్చి పట్టింది అని చెప్పనగానే ఇక అలానే ఏమండి అనగానే, చాలు చాలువే నోర్ముయ్, ఏంటి ఇప్పుడు ఎంత చూసినా కూడా నువ్వు ఇంకా రాజుని వెళ్ళొద్దని అంటున్నావా అనగానే, మీరు ఎప్పుడు నన్ను తప్పుగానే అనుకుంటారండి, నేను కూడా అదే చెప్పాలనుకున్నాను. నా కొడుకంటే నన్ను వదిలేసి ఆ అప్పునే ముఖ్యమని వెళ్ళిపోయాడు, వాడు గురించి నేనెందుకు బాధపడాలి? అయినా రాజు చేసిన తప్పే ఉంది ఇందులో. రాజు కూడా ఈ ఇంటికి మనవడే. రాజు లేకుండా ఇదిగో ఈ రాహుల్ ఇంత ఘోరంగా ఆఫీస్ని ఇంత చండాలంగా చేసి పెడుతూ ఉంటే ఎవరైనా ఎందుకు ఊరుకుంటారు? రాజు వెళ్ళడం నాకు ఇష్టమేనని చెప్పాలనుకున్నాను, ఈ లోపలే నన్ను మీరు ఇలాగంగా మాట్లాడుతున్నారు అని చెప్పి ధాన్యలక్ష్మి కూడా పాజిటివ్గానే మాట్లాడుతుంది.
ఇక మొత్తానికైతే రాజ్ కంపెనీ బాధ్యతలు తీసుకోవడానికి ఇక వెళ్తూ ఉంటే అపర్ణ చెప్తుంది, చూడు రాజ్, నిన్న జరిగింది ఈరోజు జరగదని కాదు, ఎప్పుడైనా కూడా ఏదో ఒక రోజు మొట్టమొదటి స్థానానికే మళ్ళా మనం వస్తాము. అలాగే నువ్వు కూడా ఏదో ఒక రోజు ఖచ్చితంగా నీ భార్యని తీసుకొని వస్తావు, అది గుర్తుపెట్టుకో అనగానే ఇక అలానే నుంచుని ఉంటాడు. ఒరే రాజ్, 100 సంవత్సరాల నుంచి మనం ఈ నగల బిజినెస్ని చేస్తున్నాము, అది దానికి పదింతలు నువ్వు చేకూరినాక ఇంకాస్త విలువ మర్యాద పెరిగింది. ఇప్పుడు ఆ విలువని దిగజార్చేశాడు రాహుల్. కాబట్టి నువ్వు వెళ్ళి అక్కడ విషయాలన్నీ కూడా సద్దుమణుగు చేసి బిజినెస్ని ఇంకాస్త పదింతలు పెరిగేలాగా చేయాలని కోరుకుంటున్నాను రా మనవడా అని చెప్పి ఇక ఇందిరాదేవి ఆశీర్వదించి మరీ పంపిస్తుంది. రాజ్ ఇక కారులో బయలుదేరుతాడు. ఇక్కడ చూస్తే ఇక మొత్తానికి కావ్య చిన్న ఉద్యోగం అనుకొని ఇక డిజైన్స్ గీయడానికి ఇక ఆఫీస్లో జాయిన్ అవుతుంది కదా. ఇక అక్కడి నుంచి ఫోన్ వస్తుంది. ఇంతలో అనామిక మొత్తానికైతే కావ్యని ఇక మన కంపెనీలోకి జాయిన్ చేసేసాం, ఇక మనం చేయాల్సిన పని ఒకటే ఒకటి అని చెప్పి ఇక మురిసిపోతూ ఉంటుంది. కావ్య కూడా బ్యాగ్ తీసుకొని అమ్మా నేను ఆఫీస్కి వెళ్తున్నాను అని చెప్పి ఇక మొట్టమొదటి రోజు ఇంట్లో నుంచి వెళ్తున్నాను కదా, నేను వినాయకుడి గుడికి వెళ్ళొస్తాను, వెళ్ళి అట్నుంచి అట్టే ఆఫీస్కి వెళ్తానమ్మా అని చెప్పి అనడంతో సరే నీ ఇష్టమమ్మా అని చెప్పి మనసులో చాలా బాధగా ఒప్పుకుంటుంది కనకమైతే. కావ్య ఇంట్లో నుంచి బయలుదేరుతుంది. రాజ్ కూడా వెళ్తూ వెళ్తూ వినాయకుడి గుడికే వస్తాడు. ఇక వీళ్ళిద్దరూ కూడా గుడికి ఎవరికి ఎవరు ఒక్కొక్కరు వచ్చినా ఇద్దరు కూడా జంటగానే ఇక దేవుడి దగ్గర గంటని మోగిస్తూ ఉంటారు. ఒక్కసారిగా రాజ్ ఎవరా అని చెప్పి చూసేసరికి కావ్య సీరియస్గా చూస్తూ ఉంటుంది రాజు వంక. ఏంటి ఎక్కడికి కూడా వచ్చావా, అయినా ప్రతిసారి నీ ఎంట్రీ ఏంటి అని చెప్పి రాజ్ అంటాడు. నేను అనాలా మాట, మీరెందుకంటున్నారు? ఇది మా ఇంటి దగ్గరలో ఉన్న గుడి, మీరే ఇక్కడికి వచ్చి నేను వచ్చినట్టుగా తెలుసుకొని నా దగ్గరికి మీరే పదే పదే వస్తున్నారు అనగానే, అబ్బో నువ్వంటే మరి మహా ఇష్టమని నీ కోసం ఇక్కడికి వచ్చాను, మరి నాకు కూడా ఈ గుడి సెంటిమెంటే అందుకే వచ్చాను అనగానే ఇక వెంటనే కావ్య బ్యాగ్ తీసుకొని మీ సెంటిమెంట్లో ఏమో నాకెందుకు చెప్తున్నారు అని చెప్పి కావ్య ఇక వెళ్ళబోతూ ఉంటే, ఆగు, ఏంటి బ్యాగ్ తగిలించుకొని ఎక్కడికి బయలుదేరావు అని చెప్పి అడుగుతాడు రాజు అయితే. మీకు అనవసరం, మీకు చెప్పాల్సిన అవసరం నాకు అంతకన్నా లేదు అని చెప్పి వెళ్ళబోతూ ఉంటే, అవును బాగా ఈ మధ్య పొగరుతో తెగ మాట్లాడుతున్నావులే, నువ్వు ఆఫీస్లో ఎక్కడో జాయిన్ అయి ఉంటావు అందుకే వెళ్తున్నావు, అయినా నీకు తగ్గ ఆఫీసు ఏముంటుంది, ఏదో చిన్న ఉద్యోగంలో చేసుకుంటూ ఉంటావు, సరే సరే నీ ఇష్టం, పెద్ద పెద్ద పట్టు పరుపుల మీద పడుకొని ఇక అంత రాజదర్బారు లాంటి ఇల్లు వదులుకొని వచ్చేసావు అంటేనే అర్థమవుతుంది నువ్వు మూర్ఖురాలవని అని చెప్పి అంటాడు. ఒక్కసారిగా కావ్యకి కోపం బాగా వస్తుంది. ఏం మాట్లాడుతున్నారు? దర్బారు లాంటి ఇల్లు అయ్యి ఉండొచ్చు, ఇక పట్టు పరుపుల మీద నేను పడుకోనైనా ఉండొచ్చు, కానీ అక్కడ ముళ్ళకంపుల లాంటి మీ మాటలు వింటేనే ఉండలేక ఇక్కడికి వచ్చాను. అయినా నా స్థాయికి తగ్గట్టు చిన్న ఉద్యోగమైనా చేసుకొని మనసు ప్రశాంతంగానైనా ఉంటాను. మీరు అలా కాదు కదా, మీరు మనసు ప్రశాంతత లేకుండా విలవిలలాడుకుంటూ ఈరోజే ఆఫీస్కి బయలుదేరుంటారు అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏం మాట్లాడుతున్నావు అనగానే, మీరు ఆఫీస్కి బయలుదేరారు అంటేనే అక్కడ ఏదో ఆఫీస్లో గూడు పుటాని జరిగిందని అర్థమవుతుంది. నేను చెప్పినట్టుగా ఆ రాహుల్ రుద్రాని ఇంటికి ఎసరు పెడుతున్నారని ఇప్పుడే తెలుసుకున్నట్టున్నారు. వెళ్ళండి వెళ్ళండి, మీరు ఆఫీస్కి వెళ్ళండి, నా గురించి మీకెందుకు అని చెప్పి కావ్య అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. రాజ్ ఇక ఏమీ మాట్లాడలేడు. కరెక్ట్గా సమాధానం చెప్పి కావ్య వెళ్ళిపోతుంది. ఇక రాజ్ కూడా కారు ఎక్కి ఆఫీస్కి బయలుదేరి వెళ్ళిపోతాడు. ఇక్కడ చూస్తే ఇక రుద్రాని లోపల లోపల మండిపోతూ ఒక్కసారిగా ఫోన్ తీసుకొని సీక్రెట్గా వచ్చి అనామికకి కాల్ చేస్తుంది. హలో, ఏంటి మనం అనుకున్నట్టు అస్సలు జరగట్లేదు. ఈ మధ్య రాజ్కి మళ్ళా ఆఫీస్కి వెళ్ళే ఛాన్స్ వచ్చింది. ఇంట్లో అందరూ కలిసి ఆఫీస్లో రాజ్ని ఎండీని చేశారు. మళ్ళా ఆఫీస్కి వెళ్ళాడు. మనం అనుకున్నట్టు అస్సలు జరగట్లేదు అనామిక అనగానే, అయ్యో ఆంటీ, జరిగింది జరిగినట్టుగానే జరుగుతుంది. మనం ఏదైతే ఊహించామో అదే జరుగుతుంది. ఇప్పుడు వరకు రాహుల్ ఆఫీస్లో చేసిన పనులన్నీ కూడా రాజ్ మీదకి మళ్ళించేలాగా ప్లాన్ చేయండి. ఇంకొకటి ఏంటంటే, నా కంపెనీలో కావ్యకి ఒక చిన్న ఉద్యోగంలో జాయిన్ అయినట్టు నా మీడియేటర్ ద్వారా నా కంపెనీలోనే ఉద్యోగం ఇచ్చాను. తను నాకు డిజైన్స్ వేస్తూ ఉంటుంది. దాన్ని బట్టి సామంత్ గ్రూప్ ఆఫ్ కంపెనీ దాని షేపులే మారిపోతుంది. ఇటు చూస్తే రాజ్ వేసే కంపెనీలో అసలు డిజైన్సే బాగోవు. దానివల్ల ఆర్డర్ మొత్తం క్యాన్సిల్ అయిపోయి మా కంపెనీకే ఆర్డర్స్ మీద ఆర్డర్స్ వస్తూ ఉంటాయి. ఏమంటారు అనగానే, ఇది బాగానే ఉంది కానీ నా కొడుకు అనగానే, మీ కొడుక్కొచ్చినది ఏమీ లేదు. ఇప్పుడు ప్రస్తుతానికైతే రాజ్ కావ్య వీళ్ళిద్దరికీ కూడా మధ్యలో యుద్ధం స్టార్ట్ అయింది. వాళ్ళిద్దరికీ యుద్ధంలో ఎవరు గెలిచినా ఎవరు ఓడిపోయినా లాభం పొందేది మనమే ఆంటీ అనగానే, ఏం మాట్లాడుతున్నావు అనామిక అనగానే, అవును, ఇప్పుడు వరకు ఆ రాజ్ ఆ కావ్య ఆ ఇంటికి ఇక మనవడు మనవరాలు అని చెప్పి విర్రవీగిపోతూ ఉన్నారు. అలాంటి వాళ్ళిద్దరికే చిచ్చు పెట్టాను. ఇల్లుని ఇక వినాశానికి దారి తీసేలాగా చేశాను. వాళ్ళ కంటితో వాళ్ళ వేలనే పొడుచుకునేలాగా చేస్తాను. ఇటు కావ్య వేసిన డిజైన్స్కి మా కంపెనీ ఏదో స్థానంలో ఒకటో నెంబర్ స్థానంలో ఉంటుంది. ఇక ఆ కంపెనీలో ఉన్న రాజ్ పరువు పోవడం ఖాయం, కంపెనీ విలువలు పడిపోవడం ఖాయం. దానివల్ల రాజ్కి పిచ్చెక్కిపోతుంది. ఇక రాహుల్కి నచ్చినట్టుగా గోల్డ్ బిజినెస్ చేసుకోవచ్చు అంటే ఇందులో మూడు వైపులా మనకే లాభం అనగానే సభాష్ అనామిక, చాలా చక్కగా వేసావు ప్లాన్, కానీ ఇందులో మాత్రం ఒకటైతే నాకు ఎక్కడ కొడుతుంది అనగానే ఏంటంటే అనగానే ఆ కావ్యకు మాత్రం నీ కంపెనీ అని తెలిస్తే మాత్రం వెంటనే రిజైన్ చేస్తుంది. తన భర్త మూలంగా తన భర్తకి ఎక్కడ అగౌరవం ఉందో అక్కడ నిమిషం కూడా ఉండదు ఆ కావ్య. కావ్య సంగతి నాకు బాగా తెలుసు ఆంటీ, కావ్య నిజాయితీ పరురాలు, అందుకే నేను అసలు కనీసం కావ్యకి ఇక్కడ ఉన్న సంగతే తెలియకుండా నేను మేనేజ్ చేస్తాను అని చెప్పి ఇద్దరు కూడా కుట్రగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అప్పు విషయానికి వస్తే అప్పు యూనిఫామ్ని చూస్తూ ఉంటుంది. ఇక్కడ అక్కడ పోలీసు యూనిఫామ్ని చూసుకొని తనలో తానే ఇక చాలా గౌరవంగా ఫీల్ అవుతూ ఉంటుంది. అనామిక అన్న మాటలు గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఇక ఇంతలో కళ్యాణ్ వస్తాడు. ఇక అప్పు నేను వెళ్తున్నాను అని చెప్పి అనగానే సరే బై నువ్వు వెళ్ళు, నేను వంట చేస్తాను అని చెప్పి అనగానే సరే వంట చేసేసి నువ్వు అనుకున్నట్టు నీకు సంబంధించిన ట్రైనింగ్స్ ఏమైనా ఉంటే నువ్వు ఫినిష్ చేసుకో అని చెప్పి కళ్యాణ్ అయితే వెళ్ళిపోతాడు. ఇక కళ్యాణ్ ఆటోలో వెళ్ళిపోతూ ఉంటే అప్పు కూడా చకచక ఇంట్లో పనులన్నీ కానిచ్చేసి ఇక ఒకసారి ఇక పోలీస్ ట్రైనింగ్ ఇచ్చే దగ్గరికి వెళ్ళాలి, ఒకసారి వెళ్ళి అక్కడ ఫైనల్గా ఎవరినైనా కలిసి మాట్లాడాలి అని చెప్పి ఇక అప్పు కూడా తన దగ్గర ఉన్న కొన్ని సర్టిఫికెట్స్ని తీసుకొని బయలుదేరుతుంది. ఇక కళ్యాణ్ అయితే ఆటోలో మెయిన్ రోడ్డు మీద ఇక వెళ్తూ ఉంటాడు. అప్పు ఇక పోలీస్ ఆఫీసర్ అవ్వడానికి కొన్ని విషయాల్లో తనకు తెలిసిన పెద్ద పోలీస్ ఆఫీసర్ ఇక పార్కులో పరిచయం అయిన ఆయన దగ్గర వాళ్ళ ఇంటికి వెళ్తుంది. వెళ్ళి తనకంటూ కొన్ని విషయాలన్నీ కూడా షేర్ చేస్తుంది. తనకు సంబంధించిన కొన్ని వివరాలన్నీ తెలుసుకుంటుంది అప్పు. ఇక అక్కడి నుంచి ఇంటికి బయలుదేరుతూ ఉంటే ఇక ఆటో ఆటో అని చెప్పి గట్టిగా పిలుస్తుంది. ఇంతలో కళ్యాణ్ ఇక ఆటో వెళ్తూ ఒక్కసారిగా టర్న్ తీసుకొని అప్పు పిలుస్తుందని ఇక వెంటనే కూడా ఆటోలో వస్తాడు. తీరా చూస్తే ఆటోని పిలిచింది అప్పునే. ఒక్కసారిగా అప్పు కళ్యాణ్ ఇద్దరు షాక్ అయిపోతారు. ఒకరిని ఒకరు చూసుకొని ఇక కళ్యాణ్ అయితే అలాగే నీళ్లు మింగుతూ ఇక మెల్లగా ఆటోని దిగుతాడు. దిగగానే ఎంతలో అటువైపుగా ఇక కారులో ఏసీ కారులో వస్తూ ఉంటుంది అనామిక.
అనామిక ఒక్కసారిగా కారు మీదకు తెచ్చి ఆపుతుంది. ఇద్దరు ఒక్కసారిగా సీరియస్గా చూసేసరికి మెల్లగా దిగుకుంటూ, ఏంటి ఇదేనా నీ భర్త చేసిన ఉద్యోగం? కళ్యాణ్ చాలా ఉద్యోగం చేస్తున్నాడు, మాకేమీ కర్మేమీ పట్టలేదు అన్నట్టుగా తెగ బిల్డప్ ఇచ్చావు కదా అప్పు, ఇదేనా చేసిన ఉద్యోగం? మీ ఇద్దరూ కూడా ఎప్పటికీ పైకి రాలేరు. అందుకే కదా ఈ కళ్యాణ్ని వదిలించేసుకొని హాయిగా నాకు నచ్చిన సామంత్తో పెళ్లి చేసుకోబోతున్నాను. నువ్వు కూడా ఏదో ఒకరోజు ఈ కళ్యాణ్ని వదిలేయడం ఖాయం అని చెప్పి అంటుంది అనామిక. ఏ అనామిక, ఏం మాట్లాడుతున్నావు? మరొక్కసారి ఈ రకంగా మాట్లాడావంటే నా చెయ్యి నీ చంప మీద ఉంటుంది, జాగ్రత్త అని చెప్పి అంటుంది ఇక అప్పు. చాలే, ఏం మాట్లాడుతున్నావు? నువ్వు కవర్ చేసుకోవడానికి అవతలని కొట్టడానికి తయారైపోతున్నావు తప్పించి నిజాన్ని తెలుసుకోలేకపోతున్నావు. ఈ కళ్యాణ్ ఎప్పటికీ ఈ రకంగానే ఉండిపోతాడు. ఈ కళ్యాణ్ని నమ్ముకొని ఆస్తి కోసం పెళ్లి చేసుకున్న నువ్వు ఇలాగే రోడ్డు మీద ఈ రకంగానే తిరుగుతూ ఉంటారు. మీ ఇద్దరు భవిష్యత్తులో ఎప్పటికీ ముందుకు రాలేరు. నేను నా కళ్ళ ముందే మీ ఇద్దరు ఇంకా పాతాళానికి పడిపోతూ ఉంటారు. ఇది చూస్తూనే ఉంటుంది ఈ అనామిక. నన్ను ఎంతగా ఏడిపించిన మీ ఇద్దరిని ఎప్పటికీ కూడా పై స్థానంలోకి రాకుండా కింద స్థానంలో పడిపోయేలాగా చేస్తుంది ఈ అనామిక అనగానే అప్పుడు కళ్యాణ్ మాట్లాడతాడు. అనామిక, నువ్వు ఈరోజు నోటికి వచ్చినట్టుగా మాట్లాడుతున్నావని నేను ఏమీ బాధపడట్లేదు. కానీ ముందుంది ముసళ్ళ పండగ అనే సామెత నీకే వర్తిస్తుంది, గుర్తుపెట్టుకో. నువ్వు నన్ను అప్పుని అవమానిస్తున్నావు కాబట్టి నీకు ఒక వార్నింగ్ ఇస్తున్నాను, కాచుకో. నువ్వన్నట్టు సంవత్సరం తిరిగే లోపల అవసరం లేదు, 6 నెలలు తిరిగే లోపలే మేము ఏ స్థాయిలో ఉంటామో నువ్వే చూస్తావు. నువ్వు ఏ స్థాయిలో పడిపోతావో నా కళ్ళతో నేనే చూస్తాను, గుర్తుపెట్టుకో అని చెప్పి ఇక కళ్యాణ్ అప్పుని తీసుకొని ఆటోలో ఇంటికి వచ్చేస్తాడు. ఇంటికి వచ్చిన అప్పు దగ్గర కళ్యాణ్ తలదించుకొని, అది కాదు పొట్టి, నేను చెప్పేది విను అనగానే, ఏంటి కూచి నువ్వు చెప్పేది విను, అసలు దాని నోరు చూసావు కదా ఎన్నెన్ని మాటలు మాట్లాడుతుందో, అయినా ఉద్యోగం చేస్తున్నానని చెప్పి రాత్రింబవళ్ళు ఆటో వేస్తున్నావా, చేతులు చూసావా ఎంత ఘోరంగా అయిపోయాయో, అసలు నువ్వు ఇలా ఇలా నాతో అబద్ధం ఎందుకు చెప్పావు అని చెప్పి అప్పు కోపం పడుతూ ఉంటే, అది కాదు పొట్టి, నువ్వు కష్టపడ్డావు, పిజ్జాలు అమ్మావు, డెలివరీలు చేసావు, ఇవన్నీ చేసి చివరాఖరికి నన్ను పెళ్లి చేసుకొని కూడా నిన్ను కష్టపట్టాలా చెప్పు? అందుకే నేనే ఆటో నడిపి నిన్ను పోషించాలని అనుకున్నాను. అయినా నాకు ఆటో నడపడంలో చాలా తృప్తి ఉంది. నేను ఎవరిని మోసం చేయట్లేదు, దొంగతనం చేయట్లేదు, న్యాయంగా ఆటో నడుపుతున్నాను, నా భార్యని పోషించుకుంటున్నాను. నా భార్య ఖచ్చితంగా పోలీస్ ఆఫీసర్ అవ్వడానికే నేను ఈ కృషి చేస్తున్నాను. ఇందులో నాకు బాధేమీ లేదప్పు, కానీ ఒక్కటే విషయం, ఈ విషయం నీకు చెప్పలేదని కొంచెం బాధగా ఉందంతే అనగానే ఇక కళ్యాణ్ చూపించిన ప్రేమకి అప్పు కరిగిపోతుంది. అప్పుని కళ్యాణ్ని ఇద్దరు కూడా చాలా స్థిరంగా ఆలోచిస్తారు. అది కాదు కూచి, మనం ఎంతకాలం ఈ ఆటో మీదే నడిపి ఈ ఇంటిని నన్ను ఏ రకంగా నువ్వు పోషించి ఏ రకంగా నన్ను పోలీసుని చెయ్యాలనుకుంటున్నావు? నీకు తోడుగా నేను కూడా ఏదో ఒక చేస్తాను, లేదంటే నడవదురా బాయ్ అని చెప్పి అప్పు అనగానే, లేదు నేను ఈ మధ్య ఒక కంపెనీని లీజ్ చూశాను, అది దానికి సంబంధించిన వివరాలన్నీ నాకు త్వరలోనే తెలుస్తాయి. అప్పుడు నేను ఖచ్చితంగా ఆ కంపెనీని స్టార్ట్ చేస్తాను. ఏదో రకంగా మన రోజులు బాగుంటాయి, నన్ను నమ్ము. ఇది ఈ రోజు కోసం కాదు, రేపటి కోసం ఈ కష్టం అని చెప్పి ఇక మొత్తానికైతే కళ్యాణ్ అప్పు అయితే గట్టిగా ఫిక్స్ అయిపోతారు ఇక అనామికకి బుద్ధి చెప్పాలని. ఇక కావ్య వేసిన డిజైన్స్తో సామంత్ గ్రూప్ ఆఫ్ కంపెనీ ఒక రేంజ్లో వెలుగు వెలుగుతూ ఉంటుంది. అనామిక ఆనందానికి అవధులు దాటిపోతాయి. ఇక మొత్తానికైతే కంపెనీ విషయంలో టెండర్లు వేస్తూ ఉంటారు. ఇక ప్రతి టెండరు కూడా సామంత్ గ్రూప్ ఆఫ్ కంపెనీకే రావాలని ఇక మొత్తానికి అనుకున్నది రీచ్ అవుతారు అనామిక వాళ్ళు. ఇటు చూస్తే రాస్ కంపెనీకి ఒక్క ఆర్డర్ కూడా రాదు. ఏదన్నా ఉన్న డిజైన్స్ కూడా పెద్ద అంతగా నచ్చవు. ఇక ముద్రా యాడ్ ఏజెన్సీ కంపెనీ వాళ్ళు ఇటు రాజ్ వాళ్ళకి ఇటు సామంత్ గ్రూప్ ఆఫ్ వాళ్ళకి అందరికీ కూడా మీటింగ్ అరేంజ్ చేస్తారు. అందులో భాగంగా ఇక సామంత్ అక్కడికి వెళ్తాడు. ఇటు చూస్తే రాజ్ కూడా వెళ్తాడు. అక్కడ డిజైన్స్ ఎవరు వాళ్ళ డిజైన్స్ ఇక చూపించాల్సిన అవసరం వచ్చినప్పుడు ఇక రాజ్ తెచ్చిన డిజైన్స్ అయితే ముద్రా కంపెనీ వాళ్ళకి అస్సలు నచ్చవు. ఇక ఒక్కసారిగా సామంత్ చూపించిన డిజైన్స్తో ఇక వాళ్ళకే ఆర్డర్ని ఇచ్చేస్తారు ముద్రా యాడ్ ఏజెన్సీ వాళ్ళు. ఇక ఒక్కసారిగా రాజ్ షాక్ అయిపోతాడు. రాజ్ని చూసి, ఏంటి స్వరాజ్ గారు, అసలు మీరు నిజానికి చాలా చక్కగా వేస్తారు డిజైన్స్ అన్నీ కూడా, మీ కంపెనీ అంటేనే డిజైన్స్కి యూత్ అట్రాక్ట్ అవుతారు, అలాంటిది ఇప్పుడు ఏంటి డిజైన్స్ అన్నీ కూడా ఎలా ఉన్నాయి, అసలు ఏమైంది అని చెప్పి అనగానే రాజ్ ఏమి సమాధానం చెప్పడు. ఇక సామంత్ వాళ్ళకి ఆ టెండర్ ఎందుకు ఇచ్చామంటే వాళ్ళు ఇచ్చిన డిజైన్స్ చాలా ట్రెండీగా ఉన్నాయి, అట్రాక్టివ్గా ఉన్నాయి కాబట్టి వాళ్ళకే వెళ్ళిపోయింది. ఇక నెక్స్ట్ దసరాలకు కూడా మీరు కరెక్ట్గా మాకు డిజైన్స్ చూపిస్తే మీకు ఇస్తాము ఈ ఆర్డర్ అని చెప్పి ఇక రాజ్కి సమర్థింపుగా ఒక మాట చెప్తారు. రాజ్ చాలా డీలా పడిపోతాడు. రోజు రోజుకి రోజు రోజుకి సామంత్ గ్రూప్ ఆఫ్ కంపెనీ గురించి మెల్లమెల్లగా మెల్లమెల్లగా బయట పాకుపోతూ ఉంటుంది, వాళ్ళ డిజైన్స్ చాలా బాగుంటాయని.
ఇక టీవీ ఆన్ చేసుకొని కావ్య న్యూస్ చూస్తూ ఉంటే నెంబర్ 1 పొజిషన్లో ఉన్న స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీ ఇప్పుడు రెండో స్థానానికి పడిపోయింది. రేపటి రోజు 2 స్థానం నుంచి మూడో స్థానంలో పడిపోయినా ఆశ్చర్యపోనవసరం లేదు. ఎందుకంటే ఈ కంపెనీలో అసలు డిజైన్స్ అనేవి ఓల్డ్ మోడల్గా ఉంటున్నాయి. అస్సలు ట్రెండీ మోడల్సే ఉండట్లేదు. ఒకప్పుడు ట్రెండీ మోడల్స్కి పెట్టింది పేరు స్వరాజ్ కంపెనీ అని చెప్పి ఇక కంపెనీల గురించి టీవీలో న్యూస్ చూస్తుంది. Samanth group of company number 1 పొజిషన్లోకి వచ్చింది అని చెప్పి చెప్పడంతో ఇటు అప్పు కళ్యాణ్, ఇటు కావ్య ఇంట్లో అందరూ కూడా ఆశ్చర్యపోతారు. ఇటు దుగ్గిరాల ఫ్యామిలీ కూడా చాలా బాధపడుతుంది. అసలు ఏ విధంగా కంపెనీని ముందుకు తీసుకురావాలి అని చెప్పి రాజ్ సతమతం అయిపోతూ ఉంటాడు. ఇక కళ్యాణ్ అప్పు ద్వారా Samanth group of company Anamika వాళ్ళదని తెలుసుకుంటుంది కావ్య. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. నా డిజైన్స్ అన్నీ వీళ్ళకి ఇస్తూ ఇక వీళ్ళని నేనేనా అన్ని విధాలా ఇక నెంబర్ 1 పొజిషన్లో ఉండడానికి కారణమైంది, ఖచ్చితంగా నేను వీళ్ళకి ఇంకా డిజైన్స్ ఇవ్వను అని చెప్పి నిర్ణయం తీసుకుంటుంది. ఇక ఇంతలో రాజ్ చాలా డీలా పడిపోతాడు. ఈ విషయాలన్నీ తెలుసుకున్న ఇక అపర్ణ అయితే కావ్యని బ్రతిమలాడుతుంది. కావ్యని ఇక మా కంపెనీలోకి వచ్చి వర్క్ చేయమని కోరుకుంటుంది. కావ్య రానని చెప్తుంది. కానీ కావ్యని ఏదో ఒక రకంగా ఒప్పిస్తుంది అపర్ణ. నువ్వు 10 సంవత్సరాల పాటు బాండ్ పేపర్ మీద సంతకం చేసి ఇప్పుడు చేయనంటే ఎలాగా, నువ్వు ఇంటి కోడలుగా కాదు కంపెనీ బాధ్యత తీసుకోవాలి అని చెప్పి ఇక మొత్తానికి కావ్యని ఒప్పిస్తుంది. కావ్యకి తగ్గ కొన్ని పవర్స్ను కూడా ఇస్తుంది. ఇక కంపెనీని ఒక రేంజ్ మారిపోతుంది కావ్య. అనామిక, రుద్రాణి ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. కావ్య స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీకి వచ్చి తను వర్క్ స్టార్ట్ చేసిందని ఇక వీళ్ళందరూ నోర్లు వెళ్ళబెట్టుకుంటూ ఉంటారు. కంపెనీని కింద వరకు పడిపోయే కంపెనీని తన భుజాల మీద లేపి మరీ కొత్త కొత్త డిజైన్స్ రాత్రింబవళ్ళు వేసి ఒక స్టేజ్కి తీసుకుని వస్తుంది. ఇక మొత్తానికి వెళ్ళిపోయిన ఆర్డర్స్ అన్నీ కూడా తిరిగి మీ కంపెనీ నుంచే మాకు ఆర్నమెంట్స్ కావాలని పెద్ద పెద్ద ఆర్డర్స్ అన్నీ కూడా కంపెనీకి వస్తాయి. ఇక అపర్ణ అయితే, చూసావా రాజ్, కావ్య నిజంగా ఈ ఇంటికి మహాలక్ష్మి, అందుకే మహాలక్ష్మి వెళ్ళిపోవడంతో ఇల్లు ఆఫీసు మొత్తం చీకటైపోయింది. ఇప్పుడు తను మళ్ళా అడుగుపెట్టింది, వచ్చిన వేళ విశేషం, మన కంపెనీ స్థానం పడిపోకుండా చేసింది. అలాంటి కావ్యని అనవసరంగా మనసు బాధ పెట్టావు, ఇప్పటికీ మించిపోయింది లేదు. వెళ్ళి కావ్యని తప్పు చేశానని ఒప్పుకొని కావ్య కాళ్ళ మీద పడు, కావ్య ఖచ్చితంగా ఒప్పుకుంటుంది అని చెప్పి రాజ్ని పంపిస్తుంది అపర్ణ. ఇక కంపెనీ విషయంలో రాజ్కి కూడా కావ్య మీద చాలా విలువ పెరుగుతుంది. ఒక్కసారిగా కావ్య దగ్గరికి వస్తాడు. కావ్య, ఎవరు మీరేంటి నా క్యాబినెట్లోకి, నేను చెప్పకుండానే పిలవకుండానే నా క్యాబినెట్లోకి మీరు ఎందుకు అడుగు పెట్టారు అని చెప్పి కావ్య అడగగానే రాజ్ ఒక్కసారిగా, కళావతి అని చెప్పి దగ్గరికి వస్తాడు. ఏంటి, ఏం మాట్లాడాలనుకుంటున్నారు అని చెప్పి కావ్య అనగానే, అది అది నేను నీకు చాలా బాధ పెట్టాను, సారీ అని చెప్పి అంటాడు. అవునా, సరే అని చెప్పి సింపుల్గా తీసుకుంటుంది. అదేంటి అంత సింపుల్గా సరే అన్నావు, నువ్వు ఒప్పుకోవేమోనని భయం వేసింది. ఇంకా మనం ఇంట్లో కలిసి ఉంటాం, ఇక నేను నీకు సారీ చెప్పాను కాబట్టి నువ్వు ఇంటికి వచ్చేస్తావు కదా అని చెప్పి రాజు అడుగుతాడు. ఆ మాటలకి కావ్య, ఏమనుకుంటున్నారు, ఏ రకంగా వస్తానని అనుకుంటున్నారు? మీరు పిలిచారని మీ కంపెనీకి రాలేదు, అత్తయ్య గారు నన్ను పిలిచారని వచ్చాను. నా కర్తవ్యం, నేను 10 సంవత్సరాల పాటు సంతకం చేశాను కాబట్టి ఈ కంపెనీకి వచ్చాను తప్పించి మీ మీద ప్రేమ కోసం కాదు. అయినా మీరు నాకు ఏమవుతారు? నడి రోడ్డు మీద నాకు ఒకటే మాట చెప్పారు, ఎప్పటికీ నా ఇంట్లోకి అడుగు పెట్టడానికి వీల్లేదని. అసలు నేను నీకు భార్యనే కాదు, నువ్వు నాకు భర్తవే కాదు, బలవంతం మీద నన్ను తోస్తే తప్పించి నీతో కాపురం చేయలేదని ఒక ముద్ర వేసి మరీ ఇంట్లో నుంచి బయటికి వచ్చేలాగా చేశారు. ఇప్పుడు నేను ఏ విధంగా మొహం పెట్టుకొని మీ ఇంటికి రమ్మంటారు? అంటే మీ కంపెనీని నేను నిలబెట్టానని ఇక ప్రేమతో నా దగ్గరికి వచ్చారా, లేదంటే బలవంతంగా వచ్చారా? చూడండి మిస్టర్ రాజ్, ఇప్పటి వరకు నేను మీ గురించి చాలా గొప్పగా ఆలోచించాను కాబట్టే ఈరోజు మీ ఇంటికి రాకపోయినా కంపెనీ బాధ్యతను తీసుకున్నాను. కానీ మీరు నాకు ఇచ్చిన బహుమతి ఏంటో తెలుసా? చెక్కు ఇచ్చి నా మొహం మీద కొట్టి బలవంతంగా ఇంటి కోడలిని చెయ్యాలనుకున్నారు, డబ్బుతో వెల కట్టాలనుకున్నారు. అందుకే మీతో నేను ఎప్పటికీ కలిసుండను, గుర్తుపెట్టుకోండి. ఈ కంపెనీలో నేను బాండ్ మీద సంతకం పెట్టాను కాబట్టి ఇక్కడ ఖచ్చితంగా ఉండి నా కర్తవ్యాన్ని నేను నిర్ణయించాలనుకుంటున్నాను తప్పించి మీతో కలిసి కాపురం చేస్తానని కల్లో కూడా ఊహించకండి అని చెప్పి ఇక అంటూ అంటూనే ఒక్కసారిగా కూలబడిపోతుంది. రాజ్ చేసిన తప్పుకి చాలా బాధపడతాడు. కళావతి కళావతి అని చెప్పి వాటర్ బాటిల్తో మొహం మీద నీళ్లు కొడతాడు. సురహరాదు కళావతి కళావతి అని చెప్పి బాధపడతాడు. ఇంతలోనే ఇక ఆఫీస్ స్టాఫ్ అంతా కూడా డాక్టర్ని ఫోన్ చేయగానే ఇక డాక్టర్ వచ్చి కావ్య కడుపుతో ఉందని చెప్పగానే రాజ్ చాలా సంబరపడిపోతాడు. ఇక మీరిద్దరూ కూడా భార్యాభర్తలు కాస్త తల్లిదండ్రులు అయ్యారు అని చెప్పి రాజ్ కంగ్రాచులేషన్స్ రాజ్ అని చెప్పి డాక్టరు కావ్యకి రాజ్కి కంగ్రాచులేషన్స్ చెప్తారు. ఈ విషయం తెలుసుకున్న రాజ్ చాలా ఆనందంతో కావ్య అని చెప్పి దగ్గరకు రాబోతుంటే, నేను ఎప్పుడూ ఒకేలా ఉన్నానండి, మీలాగా ఊసర వెళ్ళలాగా మారిపోలేదు. మీకు మీ కుటుంబం అంటే చాలా ఇష్టం, మీ కుటుంబ సభ్యులన్నా మీకు ఇష్టం, ఒక్క నేను తప్ప. నేను ఏది చేసినా రాంగే, ఏ చేస్తున్నా బయటదాన్నే. ఈరోజు మీ బిడ్డ నా కడుపులో ఉన్నారని నన్ను కోడలుగా అంగీకరించి మీతో పాటు వెనక్కి తీసుకెళ్లాలనుకుంటున్నారేమో, కానీ అది జరగని పని, గుర్తుపెట్టుకోండి. నేను నా బిడ్డ మేమిద్దరం పరాయి వాళ్ళమే, మీ జీవితంలోకి ఎప్పటికీ రాము అని చెప్పి కావ్య అయితే రాజ్కి ఒక దండం పెట్టి ఇక అక్కడి నుంచి ఇంటికి వెళ్ళిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే చాలా ఇంట్రెస్టింగ్గా సాగుతూ ఉంటాయి. మీకు గనక నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి friends. Bye, take care, thank you for watching.